హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము SBI YONO యాప్లోని MPIN అనేది ఎలా మార్చుకోవాలో చూద్దాము. కొన్నిసార్లు మనం MPIN మర్చిపోతూ ఉంటాము. సో అలాంటప్పుడు దాన్ని మళ్ళీ రీసెట్ చేయాలంటే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మీ YONO SBI యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా స్క్రీన్ వచ్చింది కదా, ఇక్కడ లాగిన్ యూజింగ్ MPIN అని వచ్చింది, or login using user name. ఒకవేళ మీరు MPIN మర్చిపోతే కనుక మీరు యూజర్ నేమ్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా మీకు MPIN గుర్తుంది కానీ మీరు జస్ట్ వేరే MPIN పెట్టుకుందాం అనుకుంటున్నారంటే అప్పుడు దీంతో కూడా లాగిన్ అవ్వచ్చు MPIN enter చేసి. ఇప్పుడు ఒకవేళ MPIN మర్చిపోతే ఎలాగ మనము చేంజ్ చేసుకోవాలనేది చూద్దాం. So login using user name మీద క్లిక్ చేయండి. యూజర్ నేమ్ పాస్వర్డ్తో మనం ఇక్కడ లాగిన్ చేద్దాము. ఇక్కడ లాగిన్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఈ స్క్రీన్ వస్తుంది. సో ఇందులో ఇప్పుడు మనము MPIN మార్చుకుందాము. సో ఈ 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ పేరు వస్తుంది. ఇలా కిందకి వెళ్తే ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ అని వచ్చింది కదా, ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేశాక ఇక్కడ మీకు మేనేజ్ పిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మొదటిదే ఈ మేనేజ్ పిన్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ సెక్యూరిటీ అనే దాంట్లో మొదటి ఆప్షన్ సెట్ MPIN, so దీని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే ఒక కన్సెంట్ ఫామ్ వస్తుంది మనకి బ్యాంక్ ద్వారా. సో దానికి ఇక్కడ ఈ టిక్ మార్క్ సెలెక్ట్ చేసి సో ఇప్పుడేమో ఇక్కడ నెక్స్ట్ అని చెప్దాము. సో ఇక్కడ మనకి సెట్ న్యూ MPIN అనే ఇక్కడ ఆప్షన్ వచ్చింది. సో ఇక్కడ మనము ఏదైతే కొత్త పిన్ నెంబర్ పెట్టదలుచుకున్నామో అది ఎంటర్ చేద్దాము. సో ఒకసారి ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ రీ ఎంటర్ న్యూ MPIN అని కింద ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో మళ్ళీ అక్కడ ఇదే ఎంపిన్ని, కొత్త ఎంపిన్ని మళ్ళీ ఇంకొకసారి ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి ఇక్కడ ఈ గో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా కింద, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక OTP వస్తుంది బ్యాంక్ నుంచి మీ మెసేజెస్లో. సో ఆ OTP మీరు ఏదైనా మెసేజెస్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మెసేజెస్లో OTP check చేసుకుని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది.
ఎంటర్ చేశాక మళ్ళీ ఇక్కడ గో అని చెప్పండి. ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ congratulations, you have successfully created your MPIN అని వచ్చింది. సో దీని అర్థము మనం చేంజ్ చేసుకున్న ఎంపిన్ ఇక్కడ సెట్ అయ్యి ఉందన్నమాట. సో ఇక్కడ ఓకే అని క్లిక్ చేయండి. సో మళ్ళీ ఒకసారి మీకు టెస్ట్ చేసుకోవాలంటే మీరు సెట్ చేసిన ఎంపిన్ ఇప్పుడు వర్కౌట్ అవుతుందా లేదా చూసుకోవాలంటే మనం ఒకసారి లాగౌట్ అవుదాము. ఇక్కడ ఈ లాగౌట్ బటన్ మీద క్లిక్ చేద్దాము. Are you sure you want logout? Yes అని చెప్పండి. చెప్పిన తర్వాత మళ్ళీ మీకు ఈ మెయిన్ స్క్రీన్ ఇలా వస్తుంది. ఇక్కడ ఇప్పుడు సెట్ చేసుకునే ఎంపిన్తో మనము లాగిన్ అవుదాము. చూసారు కదా, ఇప్పుడు నేను కొత్త ఎంపిన్ ఎంటర్ చేస్తే మనము ఆల్రెడీ లాగిన్ అయిపోయాము. సో ఇప్పుడు మీరు కొత్తగా సెట్ చేసుకున్న పిన్ పనిచేసింది. సో ఇప్పుడు ముందు ముందుగా మీరు ఈ యాప్ వాడాలనుకుంటే కనుక మీరు కొత్తగా సెట్ చేసుకున్న ఎంపిన్ ద్వారా మీరు ఈ యాప్ని వాడుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.